Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి మన ఇంట్లో వంకాయ కూర అండి. పెద్దలు చేసే వంకాయ కూర, మన వంకాయ కూర కాదండి. మనం తాలింపు వేస్తాం కదా ఫస్ట్, అలా కాకుండా అన్నీ కోసి వేసి కూర వేస్తే భలే బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా వంకాయలు బాగా కడగాలి, టమోటాలు. తర్వాత వంకాయలు చేదు రాకుండా ఉప్పు ఉప్పు వేయాలి నీళ్ళల్లో. తర్వాత వంకాయలు కోసి దాంట్లో వేయాలండి. ఉప్పు కరిగే వరకు నేను పక్కన పెట్టినాను. టమోటాలు, ఉల్లిగడ్డలు ఇలా కోసి, వంకాయలు కోసి ఉప్పులో నానబెట్టినది ఇట్లా వేయాలండి. చూడండి, మనమైతే తాలింపు వేసి చేస్తాము ఇప్పుడు కొత్తగా, కానీ పెద్దవాళ్ళు అలా కాదండి. అన్నీ ఒకటేసారి కోసి అన్నీ ఒకటే వేసి చేస్తారు. అది ఒక టేస్ట్ వస్తుందండి. దాంట్లోకి వట్టి మిరగాయలు తాలింపులు వేస్తాం కదా, ఆ వట్టి మిరగాయలు చూడండి, కరివేపాకు, దాంట్లో కావాల్సింది ఉప్పు, కారం, పసుపు, వంట నూనె. రెండు స్పూన్ల ఉప్పు, తగినంత కారం. చూడండి, తగినంత కారం నేను స్పూన్నర వేసినాను. కారం ఎంత బాగా వేసుకుంటే అంత బాగుంటుందండి. తక్కువ కారం వేసుకొని ఉప్పు కారం తక్కువ వేసుకుంటే మనుషులు సచ్చు పడతారు, తొందరగా మెత్తబడతారండి. దాంట్లోకి పసుపు, వంట నూనె, తాలింపు గింజలు, స్టవ్ వెలిగించాలి. స్టవ్ వెలిగించి బాగా పెట్టి ఇట్లా బాగా మగ్గనివ్వాలండి. ఉప్పు కారం పసుపు బాగా పట్టుకోవాలి. బాగా పట్టుకునేదాకా నీళ్ళు పోయకూడదు. ఒక ఐదు నిమిషాలు బాగా మగ్గబెట్టాలి ఇలానే. మీ ఇంట్లో ఏం చేసినారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా ఒకసారి ట్రై చేయండి. వంకాయ కూర సూపర్గా ఉంటుందండి. గో సంకట్లోకైనా, చపాతీలోకైనా, జొన్న రొట్టెకైనా, దేనికైనా బాగుంటుంది. ఇలా చేస్తే గుజ్జు గుజ్జు వస్తుందండి. మనం చేసేదైతే కొంచెం అన్నీ వేయాలి. నేను దీంట్లో ఏమీ వేయలేదండి. ఓన్లీ ఉప్పు కారం పసుపు నూనె మామూలుగానే వేసినాను. చూడండి, మీలో ఎంతమందికి వంకాయ కూర ఇష్టమో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. దాంట్లోకి ఓన్లీ తెల్లవాయి ఒక్కటే వేసినానండి. భలే కుదిరింది సూపర్గా. నేను కొబ్బరి వేయలేదు, ధనియాల పౌడర్ వేయలేదు, ఏమి వేయలేదు, ఒక తెల్లవాయి తప్పితే. ఇట్లా దంచి నేను చిన్నదానికి పెద్దదానికి రోలు దగ్గరికి పోనండి, అందుకే పప్పు గుత్తితో దంచినాను, తెల్లవాయి ఒక్కటే కదా అని. చూడండి బాగా ఉడుకుతుంది, వాసన గుమగుమ అంటుందండి, చూస్తుంటే నోరు ఊరుతుంది స్మెల్కి. తెల్లవాయలు దంచినది వేయాలి, వేసి బాగా కలపాలండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కానీ ఇది పెద్దవాళ్ళు చేసే వంట ఫ్రెండ్స్, బాగుంటుంది. ఒకసారి చేయండి, మర్చిపోవద్దు. చూడండి నూనె ఎలా కక్కుతుందో, చిక్కగా వస్తుంది, నూనె నూనె వస్తుందండి. రెడీ అయింది గుత్తి మామూలు వంకాయ కూర. గుత్తి వంకాయ కూర ఎలా ఉంటుందో అలానే ఉంటుందండి. నేను ఓన్లీ తెల్లవాయి ఒక్కటే వేసినాను చూడండి. Okay, bye friends, bye.